ఈ వారం Mithuna Rassi వారిని కనుక పరిశీలించినట్టయితే స్త్రీలకి ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. నూతన కార్యక్రమాల్ని అవలీలగా ప్రారంభించగలుగుతారు. రాజకీయ రంగంలో ఉండేటువంటి వారికి అభివృద్ధి ఏర్పడుతుంది. నూతన ప్రక్రియలు బాగా లాభిస్తాయి. విదేశీ సంబంధిత వ్యవహారాల్లో కూడా అనుకూలత ఏర్పడుతుంది. ఆరోగ్యంలో మంచి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. ఉత్తమమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. విద్యా సంబంధిత విషయాల్లో కూడా అనుకూలత ఏర్పడుతుంది. ఇక ఈ వారం మీ ప్రతికూల గ్రహాలను కనుక పరిశీలించినట్టయితే శనిగ్రహం, రవిగ్రహం ఈ రెండు గ్రహాలు కూడా మీకు ప్రతికూలతని కలిగిస్తాయి. ఈ ప్రతికూలత దోష నివారణార్థం చేపట్టవలసినటువంటి ప్రక్రియని పరిశీలించినట్టయితే గణపతి హోమం ఈ వారం మీకు బాగా ఉపకరిస్తుంది. చక్కటి విజయాన్ని తెచ్చిపెడుతుంది, విఘ్నాల్ని తొలగిస్తుంది. ఇక మీరు ఈ వారం చేపట్టవలసినటువంటి దానాల్ని పరిశీలించినట్టయితే వంట సామగ్రి, నువ్వులు పేదవారికి కనుక శ్రద్ధతో దానం చేసినట్టయితే శని ద్వారా, ఈ రవి ద్వారా ఏర్పడేటువంటి రుగ్మతలు తొలగిపోతాయి. ఆరోగ్య విషయంలో మంచి మార్పులు, ఆనందం కలుగుతుంది. అలాగే మిగతా వ్యవహారాల్లో ఏర్పడినటువంటి జాప్యాలని కూడా తొలగించుకోగలుగుతారు. ఇక ఈ వారం మీరు పఠించాల్సినటువంటి మంత్రాన్ని కనుక పరిశీలించినట్టయితే ఓం గం గణపతియే నమః అనేటువంటి మహామంత్రం బాగా లాభాలను చేకూరుస్తుంది. మానసిక ప్రశాంతతని పెంపొందింపచేస్తుంది, విజయాలకు తోడ్పడుతుంది. ఇక ఈ వారం మీరు చేపట్టవలసినటువంటి ముఖ్య కార్యాలను పరిశీలించినట్టయితే విదేశీ సంబంధిత విద్యా ప్రయత్నాలు బాగా లాభిస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి.